హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Thank you for your response అండి. మీ అందరి కంగ్రాచులేషన్స్ విషెస్ నాకు చేరాయి. ఇకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో అన్నిటికన్నా ముఖ్యంగా ఉండాల్సింది నమ్మకం, అవును కదా? ఎవరి మీద నమ్మకం ఉన్నా లేకపోయినా హస్బెండ్కి వైఫ్ మీద నమ్మకం ఉండాలి, వైఫ్కి హస్బెండ్ మీద నమ్మకం ఉండాలి. ఆ తర్వాతే మిగతాది ఏదైనా. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో, అంటే మీకు ఈ కథలో ఏమనిపించిందో అది కామెంట్ చేయండి. మీకు సన్నిహితులైన స్నేహితులకి ఈ కథ నచ్చితేనే షేర్ చేయండి. ఇక ఫైనల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నోటిఫికేషన్ వెంటనే రావాలి అంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే మీకు నోటిఫికేషన్ రాదు. ఇక కథలోకి వెళ్దాం. priyasakhi seventy, నమ్మకాన్ని మించి. కాసేపట్లో అన్విక అక్కడికి వచ్చింది. హలో ముగ్గురిని చూస్తూ చెప్పింది అన్విక. వీక్ష ముఖం తిప్పుకుంది. ధరణి నవ్వి నవ్వనట్టు ఊరుకుంది. అన్వి కమ్. మాలవిక ముందుకు నడిచింది. నలుగురు వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటున్నారు. అన్వి ముందుండి అది ఇది చెప్తుంటే వీక్షకి మండిపోయింది. ధరణి అంటూ ధరణి దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని మెల్లిగా పిలిచింది వీక్ష. ఏంటి అన్నట్టు వీక్ష వైపు చూసింది ధరణి. రిసెప్షన్ తనది కాదు నీది, మర్యాదగా నీ బట్టలు నువ్వే సెలెక్ట్ చేసుకో, ధరణి వైపు చూస్తూ సీరియస్గా చెప్పింది వీక్ష. ధరణి బిక్కమొహం వేసుకుని చూసింది. సెలెక్ట్ చేసుకో అన్నట్టు చూసింది వీక్ష. అలాగే అన్నట్టు తల ఊపి మాలవిక పిలవడంతో ముందుకు వెళ్ళింది ధరణి. క్లోజ్ తీసుకుని బోటిక్కి పంపుతారని చెప్పింది అన్విక. ధరణికి నచ్చినవి తీసుకుంది మాలవిక. అన్విక తెగ మాట్లాడేస్తూ అన్నీ అడుగుతోంది. మాలవిక పక్కనే ఉండి ఆమెకు సలహా ఇస్తోంది. అక్కడే సాయంత్రం అయిపోయింది. వీక్షు, చేతుకి కాల్చేయి ఆర్డర్ వేసింది మాలవిక. వీక్ష తల ఊపింది. నలుగురు కాఫీ షాప్కెళ్ళి కాఫీ తాగారు. చేతనొచ్చాడు. అన్నయ్య వచ్చాడా? మాలవిక అడిగింది. రాలేదు పెద్దమ్మా అన్నాడు చేతన్. మాలవిక వెనక కూర్చుంది. వెంటనే అన్విక ముందు వైపు కూర్చుంది. మాలవిక పక్కన ధరణి, వీక్ష కూర్చున్నారు. వీక్ష ముందు కూర్చుంటుంది అనుకున్న చేతన్ ముఖం మాడిపోయింది.
ఆమె వైపు కొరకొరా చూసి కారు స్టార్ట్ చేశాడు. అన్విక చేతన్తో తెగ మాట్లాడేస్తోంది. చేతన్ నవ్వుతూ బదిలిస్తున్నాడు. వీక్ష వైపు ఓరగా చూశాడు. అసలు అతన్ని పట్టించుకోనట్టు బయటకు చూస్తోంది. ఆంటీ అన్విక పిలిచింది. మాలవిక ముందు ఉన్న అన్విక వైపు చూసింది. రేపు వెళ్ళిపోతున్నాను అనగానే ధరణి, వీక్ష అన్విక వైపు చూశారు ఆశ్చర్యంగా. అదేంటి అప్పుడే? గగన్ ధరణి రిసెప్షన్ ఉంది కదా, అయ్యాక వెళ్ళు అన్నది మాలవిక. నా ఫ్రెండ్ స్టేట్స్ నుంచి వచ్చింది ఆంటీ. ఈరోజు రమ్మని గొడవ చేసింది. కానీ మీరు షాపింగ్కి రమ్మన్నారని సారీ చెప్పి వచ్చేశాను. తను ఒక్కటే ఉండలేదని తన పేరెంట్స్ కూడా చెప్పారు. ఇక్కడే వాళ్ళ ఇల్లు ఉంది. నేను కూడా అక్కడే ఉండాలి అనుకుంటున్నాను అంది అన్విక. ఓహ్ అలాగా, రిసెప్షన్ రోజు కాస్త ఎర్లీగా వచ్చేయ్ అంది మాలవిక. అన్విక నవ్వింది. మీ నవ్వు బాగుంది అన్నాడు చేతన్. ధరణి ఆశ్చర్యంగా చేతన్ వైపు చూసి వెంటనే వీక్ష వైపు కళ్ళు తిప్పింది. వీక్ష పట్టించుకోనట్లే ఉంది. పొరపాటున ఈ మాట వినాలి. ఒకవేళ ఫ్యూచర్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయిపోతే చేతన్ పరిస్థితి ఏంటో ఈ మాటలు కనుక గుర్తు ఉంటే చేతన్ అయిపోతాడు వీక్ష చేతిలో ధరణి మనసులో అని అనుకుని నవ్వుకుంది. ధరణికి ఓపిక నశించిపోయింది. కొలతలు ఇస్తే తనే అందరివి రెడీ చేయిస్తానని చెప్పింది అన్విక. ధరణి వాళ్ళ గది తలుపు తట్టింది వీక్ష. ధరణి బయటకు వచ్చింది. గగన్ వచ్చాడేమోనని కాస్త లోపలికి తొంగి చూసి అతను రాకపోవడంతో ధరణి త్వరగా రా. వీక్ష ధరణి చేతిని పట్టుకోగానే ఎక్కడికి అంది అయోమయంగా. అదే ఆ అన్వి వెళ్ళిపోతుంది కదా, నీకు మొన్న ఒక ప్లాన్ చెప్పాను కదా గుర్తు చేస్తున్నట్లుగా అంది వీక్ష. అవును, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది కదా, ఇంకెందుకు అంది ధరణి అయోమయంగా. అబ్బా ధరణి, ఇంకోసారి మన ఇంటి ముఖం చూడకూడదు. ఆమె నిజస్వరూపం ఏంటో బయట పెట్టాలి. లేకపోతే పదే పదే ఇంటికి వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది కోపంగా అంది వీక్ష. ఆ అన్విక అంత డేంజర్ అయితే వీక్ష చెప్పింది కరెక్ట్ అనిపించింది ధరణికి. ఆయన వచ్చేస్తారేమో అంది ధరణి భయంగా. కాల్ చేసి కనుక్కో సలహా ఇచ్చింది వీక్ష. చేశాను, లిఫ్ట్ చేయట్లేదు అంది ధరణి. నేను బయటే ఉంటాను, వస్తే చెప్తాను, నువ్వు రా ఫస్టు వీక్ష గబగబా చెప్పింది. ధరణి తల ఊపింది. నువ్వు కాస్త గట్టిగా మాట్లాడాలి వీక్ష పదే పదే చెప్పింది. ధరణి గట్టిగా ఊపిరి తీసుకుని గెస్ట్ రూమ్ వైపు వెళ్ళింది.
తలుపు కొట్టగానే అన్విక తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్న ధరణిని కొన్ని క్షణాల పాటు చూసి, హే ధరణి, కమిన్ నవ్వుతూ లోపలికి దారిచ్చింది అన్విక. ధరణి ముఖాన్ని గంభీరంగా పెట్టుకుని లోపలికి అడుగుపెట్టింది. నువ్వేంటి ఇలా వచ్చావు? కనీసం పలకరించినా మాట్లాడవు కదా. ఇవాళ నా రూంలోకి వచ్చావంటే ఏదో విషయం ఉండే ఉండాలి అంది అన్విక. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది ధరణి అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ. ఏంటది? అన్విక చాలా మామూలుగా అడిగింది. నువ్వెందుకు ఇంట్లోకి వచ్చావు? ధరణి సీరియస్ అయింది. మాలవిక ఆంటీ చెప్పలేదా నీకు? అన్విక నవ్వుతూ అడిగింది. అసలు కారణం చెప్పు ధరణి గంభీరంగా అంది. అన్విక మళ్ళీ నవ్వింది. ధరణికి చిరాకు వచ్చింది. అసలేం కావాలి నీకు అంది ధరణి. నువ్వు వీక్ష చేతి మీద నీళ్లు వంపడం నేను చూశాను. దీనికి నీ సమాధానం ఏంటి అన్నట్టుగా అన్విక వైపు చూసింది ధరణి. అన్విక ముఖంలో కంగారు గాని ఆశ్చర్యం గాని ఏమాత్రం లేవు. నేనెందుకు అలా చేస్తాను అంది అన్విక. ఏమో అది నీకే తెలియాలి అంది ధరణి చిరాగ్గా చూస్తూ. నాకు ఆ అవసరం లేదు అన్విక తడబాటు లేకుండా చెప్పింది. లేదు, నువ్వు ఇంటికి వచ్చిన ఉద్దేశం ఏంటి? వీక్ష చేతి మీద వాటర్ పోయడం నేను చూశాను. మామూలుగా జరిగిపోయింది అనుకున్నాను. కానీ నీ ఫేస్లో ఉన్న క్రూయాలిటీ చూసి నువ్వే కావాలని చేశావని అనిపించింది. వీక్ష మీద అంత బాగా ఎందుకు పగ పెంచుకున్నావు? కోపంగా గట్టిగా అడిగింది ధరణి. గగన్ కారు ఆగింది. అది చూసి మౌనంగా సోఫాలో హాల్లో కూర్చుంది వీక్ష. గగన్ ఇంట్లోకి వచ్చాడు. వీక్షని ఒకసారి చూసి అతడు మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు ధరణి అక్కడ లేదంటే ఏం కేకలు వేస్తాడో. నేను ధరణి దగ్గరికి వెళ్తే ఆ అన్వికకి డౌట్ వచ్చి చస్తుంది అనుకుంటూ ధరణి కోసం ఎదురు చూస్తోంది వీక్ష. హల్లో అనుకుంటూ చేతన్ వచ్చాడు. అతడి వైపు కోపంగా చూసింది. ఇంట్లో అందరూ ఒక్కొక్కరుగా వస్తే బాబోయ్. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం తెలీదా? వీక్ష వైపు చూస్తూ అన్నాడు చేతన్. కళ్ళు చిన్నవి చేసి చూసి విసిగించకు నన్ను అంది చిరాగ్గా. లాంగ్ డ్రైవ్కి వెళ్దాం వస్తావా? ఆమెని చూస్తూ అన్నాడు. హా? అతడి మాటలకు ఏమాత్రం వినిపించుకోకుండా ధరణి కోసం చూస్తోంది. వస్తావా? అతను మళ్ళీ అడిగాడు. ఎదురుగా ధరణి వస్తూ కనిపించింది. వెంటనే వీక్ష చేతిని పట్టుకుని లాగి కూర్చోబెట్టి నిజంగా వస్తావా అని అడిగాడు చేతన్. అతడి వైపు అయోమయంగా చూసింది, ఎక్కడికి అన్నట్టుగా.
లాంగ్ డ్రైవ్కి అన్నాడు. కొన్ని క్షణాలు అతని ముఖంలోకి చూసింది. ఆ కళ్ళలో ఆతృత స్పష్టంగా కనబడుతోంది ఆమెకి. తన నిర్ణయం అతనితో జీవితం కాదు అన్నప్పుడు అతనికి సమాధానం చెప్పాల్సిన అవసరం తనకి ఉందేమో. ఇంకా అతనికి ఆశలు పెంచడం అనవసరం. వస్తాను వదులు అనగానే చేతన్ ఆశ్చర్యపోయాడు. నిజంగా అని అడిగాడు అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ. అవును, ఇప్పుడైతే నన్ను వదులు, నాకు పని ఉంది అంది కాస్త విసుగ్గా. అది చాలు, నైట్ వెళ్దాం, ఎవరితో చెప్పకు సీక్రెట్ అన్నాడు చేతన్. తల ఊపి ధరణి వైపు పరిగెత్తినట్టు నడిచింది వీక్ష. ధరణి ముఖం ఎందుకో వాడిపోయినట్టు కనిపించింది వీక్షకి. ధరణి ఏమైంది? మెల్లిగా ధరణి పక్కనే నడుస్తూ అడిగింది వీక్ష. నీ మీద వేడి నీళ్లు పడేసింది తనే, నాకు అర్థమైపోయింది. ఆ విషయం ఒప్పుకోలేదు కానీ తనే, ధరణి ముభావంగా చెప్పింది. ఈ విషయం అత్తయ్యతో చెప్పాలి వీక్ష కోపంగా అంది. మనం చెప్తే నమ్ముతారా? ఆ రోజు అందరూ అక్కడే ఉన్నారు కదా అంది ధరణి. ధరణి చెప్పేది కరెక్ట్ అనిపించింది వీక్షకి. సరే కానీ నువ్వేంటి అలా ఉన్నావు, నిన్నేమైనా అందా? అడిగింది వీక్ష. తను ఇంట్లోకి వచ్చిందే నా కోసం. ధరణి మాటలకు వీక్ష స్థానువై చూసింది. అంటే? రెండు క్షణాలు తేకి తేరుకొని అడిగింది. నన్ను మా ఆయనని విడదీస్తుందట. అది కూడా రిసెప్షన్ రోజే అంట. నన్ను కోప్పడి మా ఆయన ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడంట. వీక్ష వైపే చూస్తూ చెప్పింది ధరణి ఏ భావం లేకుండా. వాట్? ధరణి మాటలు వింటుంటే మతి పోయినట్టు అనిపిస్తోంది వీక్షకి. తనే నీతో చెప్పిందా? వీక్ష మళ్ళీ అడిగింది. ధరణి తల ఊపింది. ఆ చెంప ఈ చెంప వాయిస్తే సరిపోయేది. నువ్వు నాతో రా ముందు, ఈ క్షణం ఇంట్లో నుంచి బయటకు గెంటి పడేస్తా. ఆవేశంగా అన్విక గది వైపుకు వెళ్ళడానికి ముందడుగు వేసింది వీక్ష. వెంటనే వీక్ష చేతిని పట్టుకుని ఆపింది ధరణి. వీక్ష ఆగు, ఇప్పుడు మనకి నిదానం అనవసరం. జుట్టు పట్టుకు లాక్కొచ్చి హాల్లో తీసుకొచ్చి పడేస్తే అప్పుడు తిక్క కుదురుతుంది. వీక్ష ముఖం ఎర్రబడింది. ధరణికెందుకో నవ్వొచ్చింది. వీక్షకి అంత కోపం ఎందుకొస్తుంది? అన్విక మీద కోపమా లేక తనతో అలా మాట్లాడినందుకా? అదే మాట అడిగింది ధరణి. నీకంత కోపం ఎందుకొస్తుంది అంది. నీకు రావట్లేదా కోపం? మీ ఇద్దరినీ విడదీస్తాను అంటుంటే? గయ్యమంది వీక్ష. వీక్ష, నాకు కూడా కోపం వస్తుంది. కానీ అందరితో ఈ విషయం చెప్పనా? ఎవరైనా నమ్ముతారా? పైపెచ్చు పిచ్చి అంటారు. అసలు ఆ అన్విక ఎప్పుడూ అలా బిహేవ్ చేయలేదు అంది ధరణి. ధరణి, నువ్విలా అందరి గురించి ఆలోచించడం మానే. నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. నాకొచ్చే కోపానికి అంటూ వీక్ష పళ్ళు పటపటలాడించింది. ఆ అమ్మాయి కలలు కంటుంది. ఆ అమ్మాయి కలలు ఆ అమ్మాయి అనుకున్నది ఎప్పటికీ జరగదు ధరణి స్థిరంగా చెప్పింది. ధరణి వైపే చూసింది వీక్ష.
అంత నమ్మకమేంటి నీకు? అడిగింది వీక్ష. ఆయన ఎందుకు నన్ను వదిలేస్తారు? ఆ అమ్మాయికి పిచ్చి ముదిరిపోయింది. ఒక రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత కోప్పడతారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. కుటుంబాలతో కూడిన ఒక రిలేషన్ అంత త్వరగా తెగిపోతుందంటావా? ధరణి చెప్పిన విధానానికి విస్మయంగా చూసింది వీక్ష. నిజమే, ఒక రిలేషన్లో ఉన్న తర్వాత అంత త్వరగా ఆ రిలేషన్ తెగిపోతుందా? అది గగన్ లాంటి స్థిరచిత్తం కలిగిన మనిషి అంత ఈజీగా ఒక రిలేషన్ని దూరం చేసుకోడు. అతడికి ఫ్యామిలీ ఇంపార్టెంట్, అతని పర్సనల్ అంతకంటే ఇంపార్టెంట్. బయట వాళ్ళ గురించి అతడెప్పుడూ ఆలోచించడు. అతనికి అతడు ముఖ్యం, అతనికి అతని కుటుంబం ముఖ్యం, అంతే. కానీ ధరణి తనేం చేస్తుందో చెప్పడం బెటర్ కదా ఇంట్లో. ఆయన వచ్చాక చెప్తాను అంది ధరణి. గగన్ వచ్చాడని అప్పుడు విషయం గుర్తొచ్చింది వీక్షకి. ధరణి అంది మెల్లిగా. ఏంటన్నట్టు వీక్షని చూసింది ధరణి. గగన్ గగన్ ఎప్పుడో వచ్చాడు, నీతో చెప్పడం మర్చిపోయాను తడబడుతూ అంది వీక్ష. ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. అవునా, వచ్చాక నేను కనిపించకపోతే వెతుకుతారు కదా, అసలే అలసిపోయి ఉంటారు అని గబాగబా కిచెన్ దగ్గరికి వెళ్ళబోయి కూడా టైం చూసి చల్లచల్లని నీళ్లు తీసుకుని గదివైపుకు నడిచింది ధరణి. వెళ్తున్న ధరణిని చూసింది కొన్ని క్షణాల పాటు వీక్ష. రోజు రోజుకి కొత్తగా కనబడుతోంది తనకి. తను మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది. నా మీద అనుమానం వచ్చేసింది ఫోన్లో నుండి అవతల వ్యక్తితో చెప్తోంది అన్విక. ఏం పర్వాలేదు, అనుమానం రావాలి, ధరణి ప్రశాంతంగా ఉండకూడదు అన్నాడు ఆ వ్యక్తి కోపంగా. గగన్తో విషయం చెప్తే నన్ను చంపేస్తాడేమో అంది అన్విక. వార్నింగ్ ఇస్తాడు, రేపటికి అక్కడి నుంచి బయటపడతావు కదా, నువ్వు సేఫ్గా ఉంటావులే అన్నాడతను. ధరణికి ఇదంతా చెప్పకుండా ఉండాల్సిందే అన్నది అన్విక. క్షణక్షణం భయపడుతూ బ్రతుకుతుంది, don't worry అన్నాడు అతను. కానీ గగన్ అంటూ ఆలోచనగా అంది అన్విక. రేపటి తర్వాత నువ్వు వాళ్ళకి కనిపించవు, ఎందుకు భయం అన్నాడతను. మళ్ళీ ఇక్కడికి రావాలి కదా, అందుకే భయం. ఈలోపు ఏదో ఒక కథ రెడీ చేసి పెట్టుకో అన్నాడతను కన్నింగా. గగన్ నా మాట నమ్ముతాడా? ఎయిర్పోర్ట్లో హగ్ చేసుకున్నానని విసిరికొట్టాడు. అవమాన భారంతో అన్విక ముఖం ఎర్రబడింది. అలాంటి వాడిని నువ్వు కోరి వచ్చేలా చెయ్యాలి అన్నాడతను. ఇన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాను, నా మొహం కూడా చూడట్లేదు. అందులో నా ప్రాణానికి ఇంకోటి తగిలింది, నన్ను చూస్తూనే చిర్రుబుర్రులాడుతోంది అంది వీక్షని ఉద్దేశించి. వాళ్ళందరితో మనకి పని లేదు, ధరణి సంతోషంగా ఉండకూడదు అంతే అన్నాడతను. అలాగే నువ్వు ఫోన్ పెట్టే అంది అన్విక. కుయ్ శబ్దం చేస్తూ ఫోన్ కట్ అయిపోయింది.
అన్విక ఆలోచనలు అతి క్రూరంగా ఉన్నాయి. ధరణిని ఏదో చెయ్యాలి, మధ్యలో ఉన్న వీక్ష పని పట్టాలి. ధరణితో పాటు వీక్ష కూడా అవుట్ అని నవ్వుకుంది అన్విక. ఆమె నవ్వులో కనబడుతున్న రాక్షసత్వానికి ఆ గదిలో కర్టన్లు భయంతో ఊగిపోయాయి. ధరణి వెళ్ళేసరికి గగన్ కబోర్డ్స్లో ఏదో వెతుకుతున్నాడు. అతని వాలకం చూస్తుంటే తలస్నానం చేసినట్టుగా అనిపిస్తోంది ధరణికి. ఏం వెతుకుతున్నాడో అర్థమైంది ఆమెకి. గబగబా అతని దగ్గరికి వచ్చి ఒక్క నిమిషం నేను ఇస్తాను అంటూ అక్కడి నుండి డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళి హెయిర్ డ్రయర్ తెచ్చి ఇచ్చింది. అది తీసుకుని ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు అతను. కింద ఉన్నాను అని చెప్పింది ధరణి. ఇక అతడేం అడగలేదు. మీతో ఒక విషయం చెప్పాలి అతడినే చూస్తోంది ధరణి. టీషర్ట్ వేసుకుని ఆమె వైపు చూశాడు విషయం ఏంటి అన్నట్టుగా. వాటర్ ఇస్తుంటే నో thanks అన్నాడు గగన్. చెప్పాలి అనిపిస్తోంది, మళ్ళీ ఎందుకు అనిపిస్తోంది ఆమెకి. మన ఇంట్లో ఉంది కదా అన్విక అంటూ అతని వైపు చూసింది. అతను అలాగే చూస్తూ ఉంటే వినడం మీకు ఇష్టం లేదా అని అడిగింది. అదేం లేదు, గ్యాప్ లేకుండా మ్యాటర్కి రా అన్నాడు గగన్. అన్విక తనని గగన్ని విడదీస్తాను అన్న విషయం మొత్తం చెప్పింది ధరణి. గగన్ కళ్ళు చిన్నవయ్యాయి. ఆమె చెప్పేది శ్రద్ధగా వింటున్నట్టు అతడి చూపు ఒకవైపుకే ఉంది. అంతేకాదు, వీక్ష చేతి మీద ఒకసారి వేడినీళ్ళు పడ్డాయి గుర్తుందా మీకు? అది కూడా తన పనే అని తన అనుమానాన్ని వ్యక్తం చేసింది ధరణి. గగన్ బ్రుకుటి ముడిపడింది. అతడు ఫోన్ పట్టుకొచ్చి ధరణి పక్కన కూర్చున్నాడు. నేను చెప్పింది మీరు నమ్ముతారా అని ఆతృతగా అతడి ముఖంలోకి చూసింది ధరణి. అతడు ఎవరికో డయల్ చేస్తున్నాడు. ధరణి ముఖం చిన్నబుచ్చుకుంది. శత్రు, నేను ఒక అమ్మాయి ఫోటో పంపుతాను. రేపటి నుంచి ఆమె ప్రతి కదలిక నాకు తెలియాలి. అన్విక ఎక్కడుంటుందో సూచాయిగా గగన్కి చెప్పి క్షణాల్లో కాల్ కట్ చేసి ధరణి వైపు చూశాడు. మీకు అన్విక ఫోటో ఎలా వచ్చింది? ధరణి పెదవులు బిగుసుకున్నాయి. ఆమె అడిగిన ప్రశ్నకి చిత్ర విచిత్రంగా చూశాడు గగన్. అతడు కనుబొమ్మలెత్తి చూడగా, ఏంటి డౌటా అని అడిగాడు గగన్. చిచ్చి కాదు అని అడ్డంగా తల ఊపి, అంత స్పాంటేనియస్గా మీ దగ్గరికి ఫోటో ఎలా వచ్చిందని అని అడిగింది ధరణి. సోషల్ మీడియా అని ఒకటి ఉంటుంది కదా, అందులోది. ఆమెని అలాగే చూస్తూ అన్నాడు అతను. అప్పటికప్పుడు అతడి ఆలోచనకి ముచ్చటగా అనిపించింది ఆమెకి.
ఏమైంది? ఆమె నుదుటి మీద మెడ మీద చిరుచెమటలు కనిపించాయి అతడికి. చేతులు నలుపుకుంటూ అతడి వైపు చూసింది ధరణి. ఎందుకంత నర్వస్ ఫీల్ అవుతున్నావు? ఆమెనే సూటిగా చూస్తూ అన్నాడతను. అది అది ఆమెకి కాస్త కంగారుగా ఉంది. చెప్పిన తర్వాత అతను ఎలా రియాక్ట్ అవుతాడో అని కూడా ఉంది. ఆమె చెంప మీద అతడి చల్లటి చేతి స్పర్శ తగిలింది. నేను ఒకటి చెప్తాను, కానీ మీరు కోపం తెచ్చుకోకూడదు, ప్రామిస్ అంటూ చేతిని ముందుకు పెట్టింది ధరణి. ఆమె చేతి వైపు ఆమె ముఖం వైపు అదోలా చూశాడు. అంత సీరియస్గా చూడకండి, నాకు భయం వేస్తుంది అంది బిక్కమొహం వేసి. ముందు విషయమేంటి అని అడిగాడు అదే గంభీరత కూడిన స్వరంతో. చాపిన ఆమె చేయి వైపు కళ్ళు తిప్పి చూపించి బ్రతిమాలినట్టు ముఖం పెట్టింది ధరణి. అంటే ప్రామిస్ చేయమన్నట్టుగా. ఆమె చేతిని పట్టుకుని కాస్త దగ్గరికి లాగగా వచ్చి అతని మీద పడింది. నాకు కోపం వచ్చేదని నీకు తెలుసు కాబట్టి ఇలా అడుగుతున్నావు అంతేనా? ఆమె నడుము చుట్టూ చెయ్యి బిగించి ఒడిలోకి లాక్కున్నాడు. ఒక్కసారిగా శరీరం జల్లుమనగా కళ్ళెత్తి చూసింది ధరణి. ప్రామిస్లు మనకి చల్లవు కానీ మేటర్కిరా ఆమె ముఖం మీద వేలితో రాస్తూ అడిగాడు. కోపం వస్తే చిన్నగా కొట్టండి అంటున్న ఆమెను ఒక్క తోపు తోయగా వెళ్ళి బెడ్ మీద పడింది ధరణి. అబ్బా అంది నడుం పట్టుకొని. నీకు మినిమం కామన్ సెన్స్ కూడా లేదు తెలుసా అన్నాడు నలిగిన టీషర్ట్ సరిచేసుకుంటూ. ఇప్పుడు నేనేం చేశాను మిమ్మల్ని? ఉక్రోషంగా చూసింది. చెప్పినా వేస్ట్ కానీ ఏదో చెప్తున్నా ఏంటది? లేదు చెప్పండి. అతడి చేతి మీద గీరేస్తుంటే అదోలా చూశాడు. గబుక్కున చేతిని వెనక్కి తీసుకుంది ధరణి. గట్టిగా ఊపిరి తీసుకుని అతని వైపు చూసింది. ఏవండి, నేను ఆ అన్వికతో ఛాలెంజ్ చేశాను అని ధరణి కాస్త ఇబ్బందిగా చెప్పింది. ఛాలెంజా అంటే? అంటే అంటే అది మీరంతా అంటా నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారంట. అది జరగదులే అని చెప్పాను. జరుగుతుందని బెట్ వేసింది. నీ తరం కాదు అనేశాను. అయితే బెట్టా అంది. ఆ ఆవేశంలో ఒప్పుకున్నాను అంటూ గగన్నే చూస్తూ అంది ధరణి. అతని ముఖంలో ఏ భావాలు తనకి అర్థం కావడం లేదు. ఆ తర్వాత అన్నాడు గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆమెనే చూస్తూ. తను అన్నట్టు చేస్తే నేను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలంట. అది జరగకపోతే తను ఈ కంట్రీ నుండే వెళ్ళిపోతుందంట అని మెల్లిగా అంది. అతడి దవడ కండరం ఒత్తిడికి గురైనట్టు మెల్లిగా కదిలింది.
ప్లీజ్ కోప్పడకండి, అలా జరగదని నేను ధైర్యంగా చెప్పాను. భయంగా అతని చేతిని పట్టుకుంది. అయిపోయిందా చెప్పడం అన్నాడు గోడ గడియారం వైపు చూస్తూ. అతడి ముఖం భావరహితంగా ఉంది. మీకు మీకు కోపం రాలేదా అని అడిగింది. వస్తుంది, ఏం చేయను, రెండు పీకనా? అతడు సూటిగా అనగానే గబుక్కున రెండు చేతులు చెంపల మీద పెట్టుకుంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొచ్చింది అతడికి. కానీ నవ్వలేదు. ధైర్యం వచ్చిందిగా, అప్రిషియేట్ చేస్తాను సరేనా అనగానే ఆమె కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి. నిజంగానే నాకు ధైర్యం మీరున్నారని అంది గర్వంగా. నీ అనలైజేషన్ బాలేదు అన్నాడు గగన్. నవ్వుతున్న ఆమె ముఖం మాడిపోయింది. అంటే? అడిగింది అయోమయంగా. ఈ సమస్యకి నువ్వే ధైర్యంగా ఎదుర్కోవాలి. నువ్వు నీకే ధైర్యం అవ్వాలి, నేను కాదు, సరేనా? మన రిలేషన్ మీద నమ్మకం ఉండాలి, ధైర్యం కాదు. రా అంటూ బెడ్ దిగాడు. అతడి వెంట నడిచింది ధరణి. అతడు చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తోంది. ఆ బంధం మీద నమ్మకం ఉండే కదా ధైర్యం. ఈ మాట అతనితో ఆమె చెప్పలేకపోయింది. వీళ్ళు వెళ్ళేసరికి అందరూ హాల్లో వచ్చి ఉన్నారు. అన్విక కోసం చూసింది ధరణి. అన్విక గదిలో నుంచి బయటికి రాలేదు. అందరూ భోజనానికి కూర్చున్నారు. తింటూ తింటూ రిసెప్షన్ గురించి మాలవిక ఏదో చెప్తోంది. వింటున్నాడు గగన్. ధరణి కూడా మౌనంగా వింటోంది. వీక్షు మెల్లిగా పిలిచాడు చేతన్. కళ్ళు తిప్పి అతడి వైపు సీరియస్గా చూసింది. అబ్బా, అలా చూడకపోతే కాస్త మామూలుగా చూడొచ్చు కదా లోపల అనుకుని, డ్రైవ్కి వెళ్ళాలి కదా గుర్తుందా మెల్లిగా అడిగాడు ఆమెకు మాత్రమే వినిపించేలా. వస్తాను అన్నాను కదా విసుగ్గా తల తిప్పుకొని తినడం మొదలుపెట్టింది. కర్మ అనుకుంటూ తల కొట్టుకోపోయి ఆగిపోయాడు చేతన్. తిన్న తర్వాత గగన్ గదికి వెళ్ళిపోయాడు. మాలవిక బట్టల గురించి ధరణితో మాట్లాడుతుంటే అక్కడే చాలాసేపు కూర్చుంది. అన్విక కోసం చూస్తోంది. ఆమె ఎంతకీ బయటికి రాలేదు. అత్తయ్య, అన్విక భోజనానికి రాలేదేంటి అని అడిగింది మాలవికని. ఆకలి లేదంట, జ్యూస్ కావాలంటే పంపించాను అంది మాలవిక. అమ్మమ్మ, నీకు కూడా మంచి చీర సెలెక్ట్ చేసింది అత్తయ్య, బామ్మ చేతిని పట్టుకుని ఊపేస్తూ అంది ధరణి. నేనంతసేపు ఫంక్షన్లో ఉండలేనే, అసలే ఇంట్లో పెట్టుకోకుండా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు అంది బామ్మ. అదేంటమ్మమ్మ, నువ్వు లేకపోతే ఎలా, కొంచెం ఓపిక చేసుకో అంది ధరణి. సర్లేవే, మీ ఆయన గదిలోకి వెళ్ళి ఏ గంట అయితే నువ్వింకా ఇక్కడే ఏం చేస్తావు, మీ అత్తతో ముచ్చట్లాపి వెళ్ళు అంది బామ్మ. సిగ్గుతో ధరణి ముఖం ఎర్రబడిపోయింది. మాలవిక, బామ్మ, వీక్ష ముఖాల్లో నవ్వొచ్చింది.
ఈసారి ఆ సరదా మాటలు వీక్షలో బాధని కలిగించలేదు. బహుశా నిజాన్ని యాక్సెప్ట్ చేయడంలో అలవాటు పడిపోయిందేమో. పో అమ్మమ్మ అంటూ ధరణి గబగబా అక్కడి నుంచి గదివైపు పరిగెత్తింది. ధరణి అటు వెళ్ళగానే బామ్మ ముఖంలో నవ్వు చెరిగిపోయింది. ధరణిని చూస్తుంటే బాధగా ఉంటుంది మాలా. కడుపులో పడిన కాయ కరిగిపోకుండా ఉంటే బావుండు. ఎంత బాధపడింది పిచ్చి తల్లి. వెళ్తున్న ధరణిని చూస్తూ అంది బామ్మ. మిగతా ఇద్దరి నవ్వులు కూడా మాయమయ్యాయి. ధరణి మీద విపరీతమైన జాలి కలిగింది వీక్షకి. ఆ సమయంలో గగన్ ముఖం గుర్తొచ్చింది. మొదటిసారి అంత దిగులుగా ఉన్న అతన్ని చూసింది. పూర్తిగా సర్వం కోల్పోయిన ధరణి గుర్తొచ్చింది. వారి బాధ కంటే తన బాధ ఎంత అనిపించింది ఆ క్షణం. అత్తయ్య బాధపడకండి, ధరణి క్షేమంగా ఉంది, అది చాలు. జరిగిపోయిన దానికి మనమేమీ చేయలేం కదా. మాలవిక గుండె భారంగా మారిపోయింది. తన ప్రీతిపాత్రుడైన కొడుక్కి వారసుడు వాళ్ళ నుంచి దూరమైపోయాడు. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి మాలవికకి. తన కొడుకు బాధ ఆమె కళ్ళ ముందు స్పష్టంగా కనబడుతోంది. తన కొడుకు బాధ అక్కడ ఎవరికీ తెలియదు, కేవలం తనకు తప్ప. ఒకవైపు ధరణి నిస్సత్తువగా అదే పనిగా ఏడుస్తూ కలవరిస్తూ, మరోవైపు కుటుంబం అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. అతని రక్తం, అతని ప్రేమకు ప్రతిరూపమైన బిడ్డ అప్పుడే కడుపున పడినట్టు, అప్పుడే పోయినట్టు అతనికి తెలిసి అతని హృదయం స్తబ్దుగా మారిపోయింది. ఒకానొక మెంటల్ కండిషన్ అతనిది. అప్పుడు తల్లి ఒడిలో అతనికి ఓదార్పునిచ్చింది. తల్లి ఒడి అతనికి ధైర్యాన్నిచ్చింది. ఒకవైపు ధరణి స్పృహ లేకుండా పడి ఉంటే ఆమె కోసం మేల్కొని ఆమెనే చూస్తూ తల్లి ఒడిలో పసిపిల్లాడిలా పడుకొని బాధను దిగమింగుకున్నాడు. ఎన్నడూ లేని విధంగా కొడుకు బాధ చూసి తల్లడిల్లిపోయింది మాలవిక. అది కేవలం ఆ తల్లి కొడుకులకు మాత్రమే తెలుసు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండగా చేతన్ దూరంగా ఉండి వీక్ష తన వైపు ఎప్పుడెప్పుడు చూస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. అప్రయత్నంగా తల తిప్పి చూసిన వీక్షకి చేతన్ చెయ్యి ఊపాడు. నిట్టూర్చి అక్కడి నుంచి లేచి మెల్లిగా మెట్ల వైపుకు నడిచింది. అక్కడే ఉన్న చేతన్ని చూస్తూ టెన్ మినిట్స్లో వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది వీక్ష. గగన్ చాలా రిలాక్స్డ్గా బెడ్ మీద వాలి చేతులు రెండు తల కింద పట్టుకుని సీలింగ్ వైపు చూస్తూ ఉన్నాడు. అతడి ముఖం వాన వెలిసిన తర్వాత ఆకాశమంత నిర్మలంగా ఉంది. ధరణి డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగింది. ఆ శబ్దానికి తల తిప్పి చూశాడు గగన్. అతని చూపులు ఆమె శరీరమంతా పాకాయి. ఆమె శారీ తీసుకుని మార్చుకోవడానికి వెళ్ళింది. అతడికి ఏదో ఫోన్ కాల్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. సార్, ఈ టైంలో కాల్ చేసినందుకు క్షమించండి. రోహన్, అక్షయ్ ఈ సిటీ నుంచి వెళ్తున్నట్టు సమాచారం అన్నాడు శత్రు.
ఓకే ఓకే, నువ్వు ఇలా డే అండ్ నైట్ ఎక్కువ ఆలోచించకు, నీ డ్యూటీ టైంలో మాత్రమే చూడు ఏమైనా అన్నాడు Gagan. It's okay sir, thank you very much సంతోషంగా అన్నాడు శత్రు. తన బాస్ తన కష్టాన్ని గుర్తించాడని శత్రు తెగ సంతోషంగా ఫీల్ అయిపోయాడు. గగన్ కాల్ కట్ చేశాడు. ఓ వింతైన పరిమళం, తనకు సుపరిచితమైన ఆ సుకుమార సౌగంధం అతడిని చుట్టివేసింది. ఆమె ఎవరో కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. కథలో మెల్లిగా ఒక్కొక్క సస్పెన్స్ వీడుతుంది. అసలు ఎవరు ఎందుకొచ్చారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది. దానికి కొంచెం టైం పడుతుంది. మీరు కొందరు కథ మార్చమని చెప్తున్నారు. ఆల్రెడీ రాసి పెట్టుకున్న కథ కదా, నేను మారిస్తే స్టోరీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. నేను రాసి పెట్టుకున్నంత మాత్రాన మీకు వీడియో ఇవ్వడానికి చాలా టైం పడుతుందండి. దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి కదా. అందుకే నాకు వీలైనంత వరకు త్రీ వీడియోస్ పెడుతున్నాను. మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.